ఇది నేషనల్ హైవే, హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళే హైవే ఇది. కనీసం రోడ్డు సరిగ్గా లేకుండా మొత్తం గుంటలు పడి ఉంది. దీనికి మాత్రం విచ్చలవిడిగా టోల్ ప్లాజా కట్టించుకుంటూనే ఉన్నారు. మరి ఈ రోడ్లను బాగా చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఇదేమిటంటే ముక్కు పిండి వసూలు చేస్తున్నట్టుగా డబ్బులు టోల్ గేట్ ఫీజు కట్టిస్తూనే ఉన్నారు. మరి దీన్ని పట్టించుకునే వ్యవస్థ లేకుండా అయిపోయింది. ఇట్లాంటి రోడ్లు ఉన్నప్పుడు టోల్ గేట్ ఫీజు ఎందుకు కట్టించుకుంటారో అర్థం కావట్లేదు. టోల్ ఫీజు కట్టించుకునేటప్పుడు కనీసం రోడ్లైనా చక్కగా చేయాలనే విషయం నేషనల్ గవర్నమెంట్కు తెలియదా? మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కార్లు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది, టైర్లు పలిగే అవకాశం ఉంది, ముఖ్యంగా విచ్చలవిడిగా యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా ఉన్నది అనే విషయాన్ని కూడా అందరు గమనించాలి. ఈ పరిస్థితుల్లో ఇంత డ్యామేజ్ ఉన్న రోడ్లపై జర్నీ చేయాలంటే చాలా భయం వేస్తుంది. మరి సంబంధిత అధికారులు ఈ రోడ్లపై తిరగట్లేదా, వాళ్ళకు కనిపించట్లేదా అనే విషయం కూడా అర్థం కావట్లేదు. ఇకనైనా ఈ రోడ్లు పట్టించుకునే పరిస్థితి వస్తుందో రాదో మరి వేచి చూడాలి. దాదాపు నల్గొండ నుండి హైదరాబాద్ వరకు టోల్ గేట్ దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ మాత్రం వేలకు వేలు బండ్ల మీద వసూలు చేస్తూనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. మరి టోల్ గేట్, ఈ టోల్ ఫీజు తగ్గించే అవకాశం కూడా లేకుండా ఉంది. ఉంటా ఉంటే టోల్ గేట్ ఫీజు పెరగడం తప్ప తగ్గే పరిస్థితి కూడా లేదు. మరి రోడ్లు మాత్రం ఇంత అధ్వానంగా తయారయ్యన్న విషయాన్ని కూడా ప్రజలు గమనించాలి. ఇక్కడ మనకు బోర్డు మీద కనబడతా ఉంది, కారుకు 80 రూపాయలు, అప్ అండ్ డౌన్ 115 రూపాయలు అని చూపిస్తూనే విచ్చలవిడిగా టోల్ ఫీజు కలెక్షన్ చేస్తూ ఉన్నారు. కానీ రోడ్డు మాత్రం పట్టించుకునే పరిస్థితి కనబడతలేదు అనే విషయాన్ని కూడా ప్రజలు ఇంత టోల్ గేట్ ఫీజులు కట్టి ఇలాంటి రోడ్ల మీద నడుస్తున్నప్పుడు, అది కాకుండా కార్లు, వెహికల్స్ ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పటికీ అప్పటికే రోడ్డు ట్యాక్సీలు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారు. కానీ రోడ్లు మాత్రం ఇంత అధ్వానంగానే ఉన్నాయి. ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నప్పుడు ప్రజలు న్యాయాన్ని ఆశ్రయించవచ్చు. కన్జ్యూమర్ కోర్టు ఆశ్రయిస్తే కనీసం ప్రజలకు న్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా గమనించగలరని అనుకుంటున్నాం. ఏంటంటే ఈ రోడ్లు ఇంత దారుణంగా ఉన్నాయి, ఎలా జర్నీ చేయాలి? రెండు రాష్ట్రాలను కలిపే రోడ్డు ఇది, ఆంధ్రాని తెలంగాణని. ఇంత దారుణమైన రోడ్డు ఉంటే ఎట్లా? అబ్బా అబ్బా అబ్బా, ఇంత ఘోరమైన పరిస్థితులు. రోడ్డు ట్యాక్సీ కడుతున్నాం కదా, విచ్చలవిడిగా రోడ్డు ట్యాక్సీ కడుతున్నప్పుడు ఎంత దారుణంగా ఉంటే ఎట్లా? ఇంత పెద్ద పెద్ద గుంటలు, ఒక్కొక్క గుంట అసలు ఫీట్లు ఫీట్ ఫీట్ ఉండాలి లోపటికి. చూడండి ఇంత దారుణంగా రోడ్లు. అరే రే రే, చెప్పుకునేటట్టు కూడా లేదు రోడ్లు అసలు. అయ్యా, ఇంత ఘోరమైన రోడ్ల.